హాయ్ అండి, నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా చాలా బాగున్నానండి. ఊరెళ్ళానని చెప్పాను కదా! అయ్యప్ప స్వామి ఇరుముడి అయిపోయిన తర్వాత 2 రోజులకి మా ఊర్లో గ్రామ దేవతకి కుంకుమ పూజ అండి. అంటే అమ్మవారికి పాలాభిషేకం అని చెప్పేసి ప్రతి ఇంటి నుంచి కూడా నీళ్లు, అందులో పాలు, పసుపు, కుంకుమ అవన్నీ కూడా కలుపుకొని ఇంకా అందరు కూడా తీసుకెళ్తారండి. అదైతే ఫుల్ వీడియో అయితే తీసానమాట. ఇవాళ వీడియో అయితే అదేనండి. ఫస్ట్ టైం ఎవరైనా సరే మన ఛానల్ కనుక చూస్తున్నట్లయితే వీడియో నచ్చింది అనిపిస్తే ఖచ్చితంగా ఒక లైక్ ఇవ్వడం అసలు మర్చిపోవద్దు అనమాట. ఇక్కడైతే నేను నీళ్ళ కోసమని నీళ్లు, పాలు అవన్నీ మిక్సింగ్ చేసుకోవడానికి ఫస్ట్ ఒక చిన్నపాటి ఇత్తడి బిందెలైనా స్టీల్ బిందెలైనా ఏదైనా సరే అండి, మనం మొయ్యగలిగినది. అంటే గుడి చాలా దూరం అనమాట. అందుకని చెప్పేసి మేము ఏదైతే మొయ్యగలమో దానికి ఇలా నిండుగా పసుపు కుంకుమలతో అలంకరించుకొని ఇంకా అదే ఆ నీళ్ళల్లో పసుపు, కుంకుమ, కొంచెంగా అక్షతలు, పచ్చకర్పూరం అంటే సుగంధ ద్రవ్యాలు అనమాట. ఇక్కడ కాస్తంత జవ్వాది లిక్విడ్ కూడా వేస్తున్నానండి. అంటే అమ్మవారికి ఒక్కొక్కటిగా విడివిడిగా అభిషేకం చేయలేరు కాబట్టి అన్నీ కూడా ఈ నీళ్ళల్లోనే కలుపుకొని వెళ్తామన్నమాట. వాటితోటి అమ్మవారికి అభిషేకం చేస్తామండి. ప్రతి సంవత్సరం కూడా ఇలాగే చేస్తూ ఉంటారండి. నాకు ఏదైనా వీలు పడి ఆ సమయానికి ఊర్లో ఉంటే ఖచ్చితంగా ఈ పండగనైతే నేను మిస్ చేసుకోను అనమాట. ఎందుకంటే గ్రామ దేవతకి సంవత్సరానికి ఒక రోజే చేస్తారండి. ఖచ్చితంగా మనం అందులో పాల్గొనడం వల్ల మనకెంతో సంతోషాన్ని ఇచ్చిద్ది అనమాట. అలాగే ఇక్కడ నేను 2 బిందెలు ఎందుకు తయారు చేస్తున్నానంటే ఆడపడుచు కూడా వచ్చిందండి. అంటే నేను ఇరుముడికి వెళ్ళాను కదా, ఆ రోజే తనకి చెప్పేసి వచ్చానండి. ఇంకా అక్కడ ఉన్న ఆడపిల్లలందరికీ కూడా చెప్పొచ్చామన్నమాట. అందరూ కూడా వచ్చారండి. కానీ తను మటుకు పూజ రోజు ఉదయాన్నే వచ్చిందనమాట. ఎందుకంటే బంతిపూల తోట ఊర్లో, ఇంకా ఇంట్లో గేదెలు అవన్నీ కూడా ఉన్నాయి కదండి, పనులు ఉంటాయి కదా. అందులో అన్నయ్య స్వామి శబరిమల వెళ్ళాడు కాబట్టి ఆ పనులన్నీ కూడా చక్క పెట్టుకొని ఉదయాన్నే వచ్చిందనమాట. ఇంకా పూజ చూసుకొని మళ్ళీ సాయంత్రానికి రిటర్న్ అవ్వచ్చు అని చెప్పేసి. ఇంకా ఎంతసేపు ఉన్నామని కాదండి, మనం మన పుట్టింటికి పిలవగానే ఆ పూజకి వచ్చామా, ఒక్క రోజున్నా చాలన్నమాట. తృప్తిగా వచ్చి వెళ్ళడంలోనే ఆ ఆనందం వేరుగా ఉంటుందండి. ఇంకా పెద్ద ఆడపడుచు అయితే ఊర్లోనే కాబట్టి ఇంకా తను వాళ్ళ ఇంటి నుంచే నీళ్ళ బిందె తీసుకుని వచ్చింది అనమాట. అందుకని చెప్పేసి ఇక్కడ 2 బిందెలు కూడా నీట్గా రెడీ చేస్తూ ఉన్నాను. ఇంకా పువ్వులు కూడా అక్కడి నుంచే తీసుకొచ్చాను అనమాట నేను వస్తూనే.
అవన్నీ కూడా చక్కగా ఇలా నిండుగా బిందెకి కట్టుకొని, నిండుగా మనకి పొంగలి బిందెని ఎలాగైతే తయారు చేస్తారో పొంగలి కుండని ఇంకా అంతే అందంగా అలంకరించుకొని వెళ్ళాలండి. ఇంకా అమ్మవారికి ఎంతో ప్రీతిపాత్రమైన పారిజాతం పువ్వులని కానీ, సుగంధ ద్రవ్యాలని కానీ అవన్నీ కూడా వేసి మనం అక్కడ ఏమంటే విడివిడిగా వేసి అభిషేకం చేసేకి అవ్వదనమాట. ప్రతి ఒక్కరు కూడా ఊరిలో జనం అందరూ కూడా ఇలాగే వారికి ఉన్న కొన్ని పువ్వులనైనా కూడా ఇలాగే వేసుకొని తీసుకొస్తూ ఉంటారనమాట. అలాగే 5 పోగుల దారంకి తమలపాకును కట్టి ఇంకా అది కూడా కట్టుకోవాలండి బిందెలన్నిటికి కూడాను. ఇలా చక్కగా నిండుగా అలంకరించుకున్న బిందెని అందరూ కూడా నెత్తి మీద పెట్టుకొని తీసుకెళ్తూ ఉంటారనమాట. ఇంటింటికి ప్రతి ఒక్కరు ఉన్న ఆడవాళ్ళందరూ, కుదరని పక్షంలో తప్ప కుదిరిన వాళ్ళందరూ కూడా ఇలాగే అలంకరించుకొని వెళ్తూ ఉంటారు. ఇంకా ఒకప్పుడైతే చాలా అంగరంగ వైభవంగా చేసేవాళ్ళండి. ఇంక ఈ సంవత్సరం అయితే అమ్మవారి ఊరేగింపు లేదని చెప్పారు. అంటే అందరి సహాయ సహకారాలు ఉంటేనే ఏ పండగ అయినా ఏ ఉత్సవం అయినా కూడా అది నిండుగా ఉంటుంది. ఇంకా మనకి జనాల సహకారం లేకపోతే ఇంక ఇలాగే ఎవరికి వాళ్ళుగా వెళ్తూ ఉంటారనమాట. ఏదేమైనా అమ్మవారి కార్యక్రమం అయితే ఉన్నంతలో కూడా సక్రమంగా ఇలాగైతే నిండుగానే జరిగిందండి. ఇంకే బిందెల్ని అలంకరించుకున్న తర్వాత పూజా సామాన్లు కూడా ఒక చిన్న ప్లాస్టిక్ బుట్ట లాంటిది ఉంటే అందులో అంటే తమలపాకులు, పువ్వులు, గాజులు, పసుపు, కుంకుమ, కొబ్బరికాయలు అవన్నీ కూడా ఒక చిన్న బుట్టలో పెట్టేసుకున్నాం అనమాట. ఎందుకంటే మేము ఈ బిందెలు పెట్టుకొని ఉంటాం కదా నెత్తి మీద, ఇంకా రెండు చేతులు అది పట్టుకోవడానికే సరిపోయిద్ది. ఇంకా అత్తయ్య గారు ఉన్నారు కదా, ఈ తాంబూలం ఇవన్నీ విడివిడిగా కవర్లలో ఉంటే తీసుకురావడానికి చేతులు నొప్పులు పుడతాయండి. ఇంక ఇలా బుట్ట అయిందనుకో అన్నీ అందులో పెట్టి సర్దేసుకోవడం వల్ల తీసుకురావడానికి ఈజీగా ఉంటుంది అనమాట. గుడి అయితే చాలా దూరం అండి. అందరం కలిసి కాలినడకనే వెళ్తాం కాబట్టి ఇవన్నీ కూడా ఒకలే పట్టుకోవాలంటే ఇబ్బందిగా ఉంటుంది అనమాట. అందుకని చెప్పేసి ప్లాస్టిక్ కవర్ అయినా కూడా చేతులు లాగేస్తూ ఉంటాయి. మనం ఇలా నీట్గా సర్దుకొని వెళ్ళామంటే అక్కడికి వెళ్ళిన తర్వాత మనకి ఆలస్యం అవ్వకుండా ఉంటుంది అనమాట చకచక. ఇంక ఇవన్నీ సర్ది పెట్టిన తర్వాత మేము కూడా నీట్గా తలలు దూకొని మళ్ళీ ఒకసారి చేతులు వాష్ చేసుకుని, అంటే తలలో చేయి పెట్టినప్పుడు ఖచ్చితంగా చేతులు కడుక్కున్న తర్వాతే మనం పూజా సామాన్లు అన్నీ కూడా పట్టుకోవాలండి. మామయ్య గారు అరటికాయలు ఆమడ అరటికాయలు అంటారు కదా, అవి అయితే ఎక్కువ తీసుకొచ్చారు. మేము చూసి నవ్వుకుంటూ ఉన్నాము అవి ఎవరు తింటారని. ఇక్కడైతే ఇలా మా బజారు అంటే మా వీధి వాళ్ళమందరం కూడా ఒకేసారి కదిలామండి. అక్కాయి వాళ్ళు, ఆడపడుచులు అందరం కూడా ఒకేసారిగా ఇలా వెళ్ళామన్నమాట. గుడిలో అయితే అక్కడక్కడ కొన్ని ఒరిజినల్ వాయిస్ అలాగే ఉంచేసానండి, ఖచ్చితంగా చూడండి, నచ్చుతుంది.
మానవ జన్మ చాలా ఉత్తమమైనటువంటి జన్మ.
మానవ జీవితంలో బాల్యము, యవ్వనము, కౌమారము, వార్ధక్యం అనే నాలుగు దశలు. బాల్య దశలో విషయానందము నుండి మనస్సు చెలింపనీయక అతి నిద్ర, అతి జాగరణ, అత్యాహారము, అనాహారమును విసర్జించి తల్లి, తండ్రి, గురువు, దైవము వచ్చిన తదుపరి గురువు ఆజ్ఞ ప్రకారం ఇంటికి వచ్చేసి తల్లిదండ్రుల యొక్క అనుమతి తీసుకొని వివాహితులై సత్సంతానవంతులై భోగ భాగ్యాలను అనుభవిస్తూ అతిథి అభ్యాగతులకు అత్యం వసంగుతూ వారి యొక్క వంశానికి ఎనలేని కీర్తిని తీసుకొచ్చుకోవాలి అని చెబుతుంది శాస్త్రం. అలాగనే ఇది ఎంతవరకు అయ్యా అంటే 70 సంవత్సరాల వరకు కూడా. ఈ 70 దాటిన కానించి వానప్రస్థాశ్రమము అంటారు. వానప్రస్థాశ్రమంలో మనస్సు చెలింపనీయక మరి కామ, క్రోధ, లోభ,
సైడ్ రా విజయలక్ష్మి ఆంటీ, సైడ్ రా.
సమస్తాన్ని త్యజించి ఆ యొక్క పరబ్రహ్మ స్వరూపాన్ని తెలుసుకోవాలి అంటున్నారు. తరువాత
మా అందరూ అక్కడ నించోండి పోసాక.
వానప్రస్థాశ్రమం. వానప్రస్థాశ్రమం ఎప్పటి నుంచి? 75 మొదలుకొని 80 సంవత్సరాల వరకు కూడా వానప్రస్థాశ్రమంలో సతీ పతులు మనసు చెలింపనీక పంచేంద్రియ నిగృహులై కామ, క్రోధ, లోభ, మోహ, మదమాత్సర్యములకు లొంగక మనోబుద్ధి అహంకారములు జ్ఞాతియందు చేర్చి తపోనిష్టచే ఆ పరబ్రహ్మ స్వరూపాన్ని తెలుసుకోవాలి అని చెబుతుంది శాస్త్రం. అలాగనే
అందరూ అటు నించోండి ఇంకా.
సంవత్సరం వచ్చేంత
ఇలా అమ్మవారికి అభిషేకం నీళ్ళని కొన్ని నెత్తిన చిలకరించుకొని ఇంకా టెంకాయలు కొట్టడానికి అయితే వెళ్తారండి. ధ్వజస్తంభం దగ్గరే పసుపు కుంకుమలు వేసి తాంబూలం సమర్పించి కడ్డీలు అవి వెలిగించుకుంటారనమాట. ఇక్కడ అమ్మవారికి ఏవైతే అభిషేకం చేశారో ఆ నీళ్ళన్నీ కూడా ఒక చిన్నపాటి కాలువలాగా ఉంటది. ఆ కాలువలో నుంచి బయటికి వెళ్ళి మట్టి నేలలో వెనికిపోతాయండి. ఈ గుడిలో జరిగే ఏ పూజ సమయంలో నీళ్ళైనా, ఆఖరికి గుడి క్లీన్ చేసేటప్పుడు ఆ నీళ్ళైనా కూడా మురికి కాలువలో అస్సలు కలవదనమాట. మన పల్లెటూర్లలో దేవాలయాలలో ఉన్న ప్రత్యేకత ఏదన్నా ఉంది అంటే ఇలా అమ్మవారికి అభిషేకం చేసిన నీళ్ళైనా, మిగతా పువ్వులు అలాంటివి ఏవైనా కూడా మట్టిలో కలిసిపోవాల్సిందే కానీ తీసుకెళ్ళి ఏదైనా మురికి కాలువలలో అలా వేసేదైతే ఏమీ ఉండదన్నమాట. ఇక్కడ నేను వాయిస్ ఓవర్ ఎందుకు ఇస్తున్నానంటే, ఇంక తర్వాత పూజారి గారు చెప్పడం అయిపోయాక పాటలు అయితే పెట్టారండి. మనకి ఆ సాంగ్స్ పెట్టామంటే డైరెక్ట్గా కాపీ రైట్స్ వస్తాయన్నమాట. అందుకని నేను అక్కడక్కడ వాయిస్ ఓవర్ ఇస్తూ ఉన్నాను. ఇంకా కొబ్బరికాయలు కొట్టుకొని అవన్నీ కూడా మనం బొట్లో పెట్టుకొని లోపలికి వెళ్తే అర్చన చేస్తారనమాట. ఇంకా వాళ్ళైతే ఆ ఆంటీని పక్కకు జరగమంటే జరగట్లేదు. ఇట్లా మేము వీడియో తీస్తూ ఉంది. అంటే గుడిలోనే ఉంటారనమాట. అక్కడ ఇబ్బంది లేకుండా ఒక చిప్ప దేవుడికి, ఒక టెంకాయ చిప్ప మనకి తీసుకుంటాం కదా, అక్కడ వేసిన ఎక్స్ట్రా ఏవైతే ఉన్నాయో కొబ్బరి చిప్పలన్నీ కూడా ఒక సంచికేసి పక్కన పెట్టేస్తూ ఉంటారు. ఎప్పటికప్పుడు క్లియర్ చేస్తూ ఉంటారనమాట నీట్గా. అక్కడ ఎక్కువ మంది లేడీస్ కూడా ఉంటారండి. లోపల ఒకరు, బయట ఒకరు శతగోపురం పెట్టేకి ఇవన్నీ కూడా ఎక్కువ మంది ఆడవాళ్ళే చేస్తూ ఉంటారనమాట. అంటే పూజారి గారు ఉదయాన్నే వచ్చి అభిషేకం, అలంకరణ అవన్నీ చేస్తారు. బయట అమ్మవారికి అర్చన కార్యక్రమం ఏదైతే ఉంటుందో కళ్యాణము అదంతా కూడా పంతులు గారు చేస్తారు. ఇలా ఇంకా వచ్చిన భక్తులందరికీ కూడా ఇంకా పదే పదే అయ్యవార్లు గుడిలోనే ఉండి ఇవ్వాలంటే లేట్ అయిద్దని చెప్పేసి ఒక ఇద్దరు ఆడవారైతే ఉండి అవన్నీ కూడా సక్రమంగా చేస్తూ ఉన్నారనమాట. పూజ అయితే చాలా బాగా జరిగిందండి. అమ్మవారి అనుగ్రహం మనందరి మీద ఉండాలని కోరుకుంటూ ఈ వీడియోని కూడా మీ దాకా తీసుకొస్తున్నాను అనమాట. వీడియో అయితే చివరి దాకా చూడండి, ఖచ్చితంగా మీకు నచ్చుతుంది. వీడియో తర్వాత ఇక వర్షం పడుతూ ఉందని ఇంటికి వెళ్ళాక ఇక మా న్యాచురల్ వ్లాగ్ అనేది ఒక కొంచెం అయితే షేర్ చేస్తాను. అది కూడా అంత రియల్ వాయిస్లే పెట్టాను అనమాట. చాలా మటుకి మీకు నచ్చుతుందని అనుకుంటున్నాను. వీళ్ళందరూ కూడా అత్త, ఆడపడుచులు, మా అక్కయ్య వాళ్ళు, మేమందరం కూడా ఒకేసారిగా వచ్చాము. ఒకేసారిగా గుడి దగ్గరికి వెళ్ళాం కదా. అందరం ఇంకా అమ్మవారి దర్శనానికి కూడా ఒకేసారిగా వెళ్ళామన్నమాట. ఈ ఏడాదికి నీ అనుగ్రహం నాకు ఇలా కలిగించావు తల్లి అనుకున్నాను. 3 సంవత్సరాలు అయిపోయిందండి ఈ కార్యక్రమానికి నేను వెళ్ళక. అంటే ఇంకెప్పుడు బెంగళూరులోనే ఉంటుంటాం కదా.
అందులోనూ ఈ సంవత్సరం పూజ సింపుల్గా చేశారు కాబట్టి అస్సలు జనాల రష్ కూడా లేదనమాట. ఇంకెవరికి వీలుబాటుగా ఉన్నప్పుడు వాళ్ళు కొంచెం త్వర త్వరగానే అమ్మవారికి అభిషేకం చేసి కాయలు కొట్టుకొని ఇళ్ళకి వెళ్ళిపోతూ ఉన్నారనమాట. అందుకని చెప్పి మాకు ఇలా వీడియో తీసే కూడా ఇంత ఫ్రీగా ఉందండి. లేకపోతే జనాలల్లో అస్సలు వీలు పడదనమాట. ఇంకా ఇచ్చిన ప్రసాదాలు తిని ఇంటికైతే బయలుదేరాము. ఇంక ఇంటి దగ్గర చల్ల చల్లగా వర్షం పడుతుంది. సరే ఆడపిల్లలందరూ కూడా ఉన్నారని చెప్పేసి ఉల్లిపాయ పకోడీ చేద్దామని ఆడపిల్లలు నేను అందరం కలిసే చేస్తూ ఉన్నామండి. ఇంకా మంచిగా మాట్లాడుకుంటూ కొన్ని చోట్ల ఎందుకు వాయిస్ ఓవర్ ఇస్తున్నానంటే మా చిట్టి తల్లి ఉందండి, గొడవ గొడవ చేస్తూ పెద్ద పెద్దగా అరుస్తూ ఉందన్నమాట. అవన్నీ కూడా కొంచెం నాయిస్ ఎక్కువగా ఉంటుంది కదా, అందుకని చెప్పి కొన్ని డైలాగ్స్ మటుకు ఉంచాను న్యాచురల్గా మాట్లాడుకునేవి. పకోడీని అయితే ఉల్లిపాయలలోనే ఉప్పు, కారం, జీలకర్ర అవన్నీ వేసి బాగా కలిపిన తర్వాత ఇక పిండిని అయితే వేసి కలుపుతున్నానండి. మనం అలా కలుపుకోవడం వల్ల ఎక్కువ వాటర్ అనేది పట్టవన్నమాట. అందులో ముందే మనం నీళ్లు పోసి పిండి అవన్నీ మిక్సింగ్ చేస్తే కారం కూడా సరిగా కలవదండి. అందుకని చెప్పేసి ఇలా బాగా కలిపాను. ఇక్కడ ట్విస్ట్ ఏంటంటే అచ్చంగా శనగపిండి లేదనమాట. ఉన్న పిండిలన్నీ అంటే రాగి పిండి, జొన్న పిండి అవన్నీ ఏవైతే ఉన్నాయో అన్నీ మిక్సింగ్ చేసి కలిపామన్నమాట.
అది వెళ్ళిపోతా ఉంటుంది అంతే. ఫిల్టర్ పెట్టుకో.
ఇది సరిపోయింది
జనాలు ఇచ్చినా జనాల్ని కరెంట్ ఉంది.
ఇంకా అలాగే పకోడీలోకి ఇంకొంచెం స్పైసెస్ యాడ్ చేద్దామని చెప్పేసి ఇక్కడ పచ్చిమిరపకాయలను అయితే కొంచెంగా సెంటర్కి చీల్చినట్టుగా పెట్టి అవి కూడా అదే పకోడీ వేసిన ఆయిల్లో ఫ్రై చేస్తున్నాను అనమాట. ఇంకా మిరపకాయల మీద కొంచెం అంత చాలా సాల్ట్ వేసుకొని సర్వ్ చేసుకున్నామంటే టేస్ట్ చాలా బాగుంటుందండి. కొంచెం కారం అనిపిస్తే నిమ్మరసం కూడా యాడ్ చేసుకోవచ్చు అనమాట. నిమ్మరసం యాడ్ చేయడం వల్ల కొంచెం ఉప్పు ఉప్పుగా, పుల్ల పుల్లగా, కారం కారంగా పకోడీ తినేకైతే చాలా బాగుంటుంది అనమాట టేస్ట్ అయితే. ఇంక ఇవన్నీ చేసుకుంటూనే ఆడపిల్లల్ని కొంచెంగా ఆట పట్టిస్తూ వాళ్ళతో మాట్లాడుకుంటూ సరదాగా గడిచిపోయిందనమాట ఆ ఫుల్ డే మొత్తం కూడా.
చూపించుకోవాలంటే చెప్పండి.
ఇదేం చేస్తా పకోడీ వేయాలి వాళ్ళకి.
అంటే పిల్లలు ఉన్నారు కదండి, కొంచెం డిస్టర్బెన్స్ ఎక్కువగా వస్తుందని చెప్పి ఏమన్నా కొంచెం క్లియర్గా ఉన్న మాటలు మాత్రమే షేర్ చేశాను అనమాట. ఇంక ఇక్కడైతే మా చెల్లెలు అంటే తోడికోడలు అనమాట. అందరం కూడా ఇక్కడే ఉన్నాం, పెద్ద పిన్ని వాళ్ళ ఇంటి దగ్గరేనండి. అందరం ఇక్కడే కూర్చొని సరదాగా పకోడీ వేసుకుంటూ ఇంకా ఆ రోజు అయితే అలా ఎంజాయ్ చేస్తామన్నమాట.
అరే పకోడీ లాగే ఉన్నాయా, వెరైటీగా ఉన్నాయా?
అంత అయిపోయినా కొంచెం ఎరకట్లు
చాలా.
అమ్మ ఇదిగో, అమ్మ ఏడే ఉందా?
నిజాల క్లిప్పింగ్ ఈ రోజు లాగ్ మామూలు లేదు ఉండదు.
కదలవాకు.
చానక పిండి కాడికి చేయలు ఎందుకు వస్తాయి అత్త?
వీడియో చివరి వరకు చూసిన ప్రతి ఒక్కరు ధన్యవాదాలండి. వీడియో ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో ఖచ్చితంగా నాతో షేర్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దు అనమాట.
ఇచ్చేస్తావా వాడికి? ఈ పను ఈ ఓమా ఇచ్చిరా వాడికి. కాసి అను పెళ్లి చూపులు కత్తున్నానా? రే ఆ పిల్లకి వెళ్ళి చూడరా.